और पलट कर कभी पीछे नहीं देखूंगा। अच्छाई बुराई, सही गलत।
jr NTR మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. అయితే ఈ చిత్రానికి సంబంధించి ప్రమోషన్లలో టీం కూడా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. మరికొద్ది రోజులలో ఈ యొక్క చిత్రము థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇప్పటి నుంచే ఫ్యాన్స్ థియేటర్ల దగ్గర కటౌట్లు పెడుతున్నటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే ఇప్పటివరకు నంద్యాల, అదేవిధంగా గాజువాక కొన్ని ఏరియాల్లో కూడా jr NTR భారీ కటౌట్లు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి విజువల్స్, అదేవిధంగా కటౌట్లను కూడా మనము అబ్జర్వ్ చేయొచ్చు. అయితే గతంలో కూడా బాలకృష్ణ నడిచేటువంటి డాకు మహారాజ్ చిత్రానికి సంబంధించి అనంతపురంలో భారీగా బాలయ్య కటౌట్ పెట్టినటువంటి విధానం మనము స్పష్టంగా చూస్తే అర్థమవుతుంది. సో ఏది ఏమైనా కటౌట్ల విషయంలో అప్పుడు బాలయ్య, ఇప్పుడు jr NTR కటౌట్లతో అదిరిపోయింది లుక్స్ అని కూడా తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఈ యొక్క కటౌట్లపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. జై బాలయ్య, జై ఎన్టీఆర్.